Welcome to I B T V. Bhadradri Kothagudem జిల్లా పాల్వంచలో మహోన్నతగాన గాంధర్వుడు ఘంటసాల వెంకటేశ్వరరావు నూట మూడవ జయంతి వేడుకలను ఆదివారం ఘనంగా నిర్వహించారు. కాశీ మెగా ఈవెంట్స్ వెంకటేశ్వర కళానాట్య మండలి మరియు స్థానిక కళాకారుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్, డీసీఎంఎస్ మాజీ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జ్యోతి ప్రజ్వలనం చేసి వేడుకలను ప్రారంభించిన కొత్వాల భారతదేశ ఖ్యాతిని ప్రపంచ వేదికపై నిలబెట్టిన మహోన్నత గాయకుడు ఘంటసాల అని అన్నారు. పౌరాణిక, సామాజిక, జానపద గీతాల్ని ఏకకాలంలో అద్భుతంగా ఆలపించి తెలుగు సంగీతాన్ని అంతర్జాతీయ స్థాయిలో పరిచయం చేసిన గాన మాస్ట్రో ఘంటసాల ప్రభావం అపారమని తెలిపారు.
ఈరోజు గాన గంధర్వుడు రాష్ట్ర ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పిన మహోన్నత గాయకుడు ఘంటసాల వెంకటేశ్వరరావు గారి నూట మూడవ జయంతి సందర్భంగా పాల్వంచ కళాకారులు షేక్ కాసిం గారు, షేక్ బాషా గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఏం నాటక పోటీలా, గాయక పోటీలా, పోటీలా గానాలు గాయ గాయకులందరిచే గానాలు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మన భారతదేశ ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా తన గేయాలతో చాటి చెప్పిన గాన గంధర్వుడు ఘంటసాల గారి ఎన్నో అద్భుతమైన గీతాలతోని తన ప్రజ్ఞను చాటారు. ఏ కళాకారుడు కానీ, ఈ హీరోలు ఎవరైనా కానీ వారిని వారి కంఠానికి అనుగుణంగా పాటలు పాడి రంజింపచేసిన ఘంటసాల గారి.